అయిపోతున్నాయని చెప్పి ఇదైనా ట్రై చేసేద్దామని దీంతో ఎలాగైనా రిస్క్ తీసుకొని ట్రై చేశాను. కానీ ట్రై చేసినందుకైతే చాలా ఇవి 1 వీక్ వరకు సరిపోతాయి అనమాట. సో ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వీళ్ళకి ఎక్కువ ఎక్కువ తెచ్చి పెట్టుకుంటే బెటరు. పైన అప్పటికే ఫుల్ చీకటి అయిపోయింది, అయినా కిందకి దిగంటే అస్సలు వినట్లేదు అనమాట చీకటితో పైనే. హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to our channel Durgadhana 882. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో మీరందరూ బాగుండాలి అని అనుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఉప్మా చేస్తున్నాను. ఇంతకు ముందు అయితే వేరే ఉప్మా చిన్న నూక ఉంటుంది కదా, రవ్వ ఉప్మా, అది తినేదాన్ని. ఈ మధ్యన వచ్చేసి ఈ ఉప్మాకి అలవాటు అయ్యాను. ఈ ఉప్మా అంటే తిన్నప్పటి నుంచి ఇంకా ఆ ఉప్మా నేను స్కిప్ చేసేస్తున్నాను. దానికంటే నాకు ఈ ఉప్మానే బాగా నచ్చింది, చాలా బాగుంటుంది ఉప్మా. నెక్స్ట్ ఈ ఉప్మాలో షుగర్ కూడా మనం మిక్సింగ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను నార్మల్గా ఆ ఉప్మా తినేటప్పుడు కూడా నేను షుగర్తోనే తింటాను. నెక్స్ట్ ఈ ఉప్మా కూడా షుగర్తో ఎలా ఉంటుంది అనుకున్నాను, ఇది కూడా షుగర్తో మిక్సప్ చాలా బాగుందనమాట. ఇంకా మా లక్కీ బాబుకి వచ్చేసి మార్నింగ్ లేచిన తర్వాత ఉక్కురు పెట్టేశాను. వాడు ఉక్కురు తినేసాడు. తినేసినాక స్నానం కూడా చేయించి పడుకోబెట్టాలనుకుంటే వాడేం పడుకోవట్లేదు, ఆడుకుంటున్నాడు. సరే ఆడుకోనని చెప్పి నా లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడే కర్రీ అయితే చేసేస్తున్నాను, మునక్కాయ కర్రీ. మునక్కాయ అంటే కొంచెమే ఉన్నాయి మునక్కాయలు, పాడైపోయి ఒక 2 కాయలు అనమాట. మునక్కాయలు మనం తెచ్చి ఒక 2-3 డేస్ కానీ అలా పెట్టామంటే మొత్తం పాడైపోతాయి, గట్టిగా అయిపోయి ఇంకా పీస్ రావట్లేదు. అందుకని చెప్పి ఆ మునక్కాయలు పడేసి ఇంకా 2 కాయలు ఉంటే రెండింటిని కట్ చేశాను. ఇంకా 2 కర్రీ సరిపోదు కదని చెప్పి దానిలోకి అయితే ఒక 3 బంగాళదుంపలు అయితే మిక్స్ చేశాను. మునక్కాయ బంగాళదుంప కర్రీ చేస్తున్నాను ఈరోజు. నెక్స్ట్ వచ్చేసి మా ఇంటి ముందు మనీ ప్లాంట్ ఒకటి ఉంటుంది. నేను ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు తెచ్చింది మనీ ప్లాంట్ అనమాట. అది కొంచెం పెద్దగా అయినాక దానికి వేస్తాం కదా బొగ్గులు, ఆ మిగిలిపోయిన బొగ్గులు దానికి వేయడంతో అది చచ్చిపోయింది అనమాట. ఇప్పుడు దాని కింద చిన్న మొక్క ఉండేది మనీ ప్లాంట్, దాన్ని తీసి అయితే దాన్ని పెట్టాము. ఇంకా ఇదైతే కొంచెం బతికింది. ఇంకా బొగ్గులు కలిపి వేయకూడదని చెప్పి నార్మల్ వాటరే పోస్తున్నాము. ఇంక ఈ మొక్కతో అయితే వీడు ఆడుకొని ఆడుకొని బయట దాని ఆకులన్నీ పీకేశాడు మొత్తం. పైనున్న చిగురించిన ఆకులన్నీ లాగేశాడు, లాగేసి మొత్తం కింద పడేశాడు. నేనేంటబ్బా ఇలా ఉందని చూసినప్పుడు మొత్తం ఆకులు తీసేశాడు. ఎక్కడికి ఏం వెళ్ళినా డేంజర్ అనమాట, ఏం పట్టుకున్నా మొత్తం తీసేస్తూ ఉంటాడు. తల్లరి ఈ మధ్యన వచ్చేసి చిన్నగా నడవడం నేర్చిస్తాడు అనమాట. ఎక్కడికి వెళ్ళినా బుడు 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 అడుగులు వేసుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఇంకా చేతికి దొరికినవన్నీ మొత్తం లాగేస్తున్నాడు. ఇక ఇప్పుడు ఎలాగో పడుకోలేదు కదా అని చెప్పేసి కొంచెం క్యారెట్ అయితే జ్యూస్లో చేసి పెట్టేస్తున్నాను. నేను యాపిల్ పెట్టాను, అందుకే డే బై డే అనమాట యాపిల్. ఈరోజు వచ్చి క్యారెట్ జ్యూస్ చేసి పెట్టేస్తున్నాను, తింటున్నాడు మనోడు. లాగేస్తావులకి, అక్కడే ఉండు, అక్కడే ఉండి పెట్టేస్తాను అక్కడ ఉండి. ఎలా ఉంది నాన్నా? బాగుందా? బాగుంది లక్కీ.
బాగుందా లక్కీ? ఇదిగో సగం ఆల్రెడీ ఖాళీ చేసాడు. చీ, అది ఎవరైనా తింటారు అలా? ఎవరైనా తింటా? ఫోన్ లాగేసి, అమ్మా ఫోన్ లాగేసాడు లక్కీ, ఫోన్ లాగేసాడు. ఫోన్ ఉంటే చాలు ఇంకా లాగేస్తాడు మొత్తం. ఇదే వద్దా, నేను తినేనా? ఆమె తినేను నేను. కూర్చో మరి, కూర్చో. బంగారు తల్లి కాము పెట్టేస్తాను. నేను కిచెన్లోకి వెళ్ళి వంట చేస్తూ ఉంటే కాటికి పౌడర్ ఏమో పైన పెట్టాను. పైన పెట్టింది వీడు ఎంత చండాలం చేశాడంటే ఇల్లు మొత్తం. ఏంటిది ఏంటిదిరా ఏంటిది? మొత్తం చేతులు ఒళ్ళు అంతా రాసేసుకున్నాడు. ఇంకా ఇలా వంట తీడుతుంది. చీ చీ గలీజుడా, చీ. ఏంటి నువ్వు చేసే పనులకి? ఒక్కొక్కసారి వీడు చేసే పని చూస్తే చాలా కోపం వచ్చేస్తుంది, కొట్టిలనిపిస్తుంది. కానీ తప్పదు, ఇంకా వాళ్ళకి ఏం తెలియదు కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు. ఇంకా మన ఫేస్ చూడు ఎంత ఇన్నోసెంట్గా పెట్టాడు ఫేస్ మొత్తం. కానీ మొత్తం మస్తు అల్లరి చేసుకొని కాటికి మొత్తం మొత్తం చేసుకున్నాడు, ఇల్లు ఒళ్ళు అంతా చేస్తాడు. అది తుడుచుకున్నప్పుడు సరిపోయింది, నార్మల్ సోప్తో కడిగితే వదలలేదని చెప్పి ఆయిల్ మొత్తం రాసి మొత్తం పాము పాము కడిగాను. ఇంకా అదంతా వదిలేసింది. ఇప్పుడైతే ఇంక పడుకొని లేసాడు కదా అని చెప్పి కొంచెం అన్నం అయితే పెట్టేస్తున్నాను. అన్నం తింటున్నాడు. మునక్కాయ బంగాళదుంప వండాను కదా, అందులో దుంపలు తీసి కలిపి పెట్టేస్తున్నాను. ఇంకా ఆ దుంపలతో తింటున్నాడు అనమాట వీడు. బయట ఫుల్ ఎండ ఉంది కదా, కాసేపు పడుకోరా అని చెప్పి రూమ్లోకి తీసుకెళ్ళి ఏసీ వేస్తే పడుకోకుండా వీడేం బెడ్రూమ్ మొత్తం ఎలా తిరుగుతున్నాడు చూడండి. ఒక్క దగ్గరే ఉండకుండా కుర్చీ ఇరకల్లో దూరుతాడు, గోడలు పట్టుకుంటాడు. కుర్చీకి ఏమో స్టిక్కర్స్ ఉన్నాయి, ఆ సీట్లు ఏం తినేయడానికి, పేపర్లు తినేయడానికి ఏం రెడీ అయ్యి సైలెంట్ స్లోగా మాకు ఇప్పటికి 3 టైమ్స్ అయితే తీసాను. అలా వెళ్ళి స్టిక్కర్స్ తింటూ ఉంటే మళ్ళీ తీసి పడుకోబెట్టిన అస్సలు పడుకోకుండా ఏమో మళ్ళీ స్లోగా వెళ్ళిపోయి ఆ స్టిక్కర్ల దగ్గరికి వెళ్ళి ఆ స్టిక్కర్లు అయితే లాగుతాడు, లేకపోతే ఆ కుర్చీ కిందకైతే దూరుతున్నాడు. వీడితో అస్సలు ఇంకా భరించలేము. ఇంకా ఆ రూమ్కే తీసుకెళ్ళి ఉయ్యాల్లో పడి చూపిస్తే అప్పుడే పడుకుంటాడేమో చూడాలి. ఇంకా మార్నింగ్ నుంచి లక్కీతో పడి పరిగెత్తినప్పటికే నాకు టైం అంతా సరిపోతుంది ఇంకా, కాబట్టి ఇంకా ఆ రూమ్కి తీసుకెళ్ళి పడుకోబెట్టేస్తాను. ఇక్కడ ఉక్కురు పెడుతున్నానని ఆ లోపలికి వెళ్ళిపోతున్నాడు అక్కడికి. రా ఇటు, తినవా? రా రా. ఇంకా మంచం పట్టుకుని నడుచుకుని వెళ్ళిపోతున్నాడు. దాం పట్టు. లక్కీ ఏంటిది? ఈ ఉక్కురు తింటున్నా మళ్ళీ అది ఎవరైనా తింటారు? అది మళ్ళీ అది ఎవరైనా తింటారు? చీ చీ మొత్తం రాసుకున్నాడు.
ఇంకేమో మా ఓడి కోసమేమో ఈరోజు పప్పు అయితే చేస్తున్నాను. లక్కీ గాడికి ఈ మధ్యన అయితే పప్పు పెట్టట్లేదని చెప్పి ఈరోజు పప్పు సాంబార్ చేసి వాడికి లైట్గా పెడదాం అనుకుంటున్నాను. అందుకని కారం అయితే ఏమి వేయలేదనమాట. కారం వేయకంట ఫస్ట్ పప్పు చేసి వాడికి పప్పు కొంచెం తీసిస్తే తినేయడం అయిపోద్ది కదని చెప్పి ఫస్ట్ లక్కీకి అయితే పప్పు వండేసి కొంచెం పక్కకు తీస్తాను. నెక్స్ట్ మా పప్పులో అయితే కారం వేసుకున్నాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ ప్రీవియస్ వీడియోలో మీకు ఒక అప్పడాల ప్యాకెట్ అయితే చూపించాను, 2 బై 1 గెట్ 1 వచ్చాయని చెప్పి. సో పప్పుతో అయితే ఆ అప్పడాలు అయితే వేపుతున్నాను. ఇవైతే బాగున్నాయి చూడడానికి, చిన్నగా ఉన్నాయి అప్పడం సైజు, కానీ వేపినప్పుడు పెద్దగా మన నార్మల్ అప్పడాలు ఎంత సైజు అవుతాయి అంత సైజు ఉన్నాయి చూడండి. చూడడానికి అయితే చాలా చిన్నగా ఉన్నాయి. నేను అనుకున్నాను ఇవి చిన్న అప్పడాలు అవుతాయేమో అనుకున్నాను, కానీ నేను అనుకున్నది రాంగ్ అనమాట. చిన్న అప్పడాలు కాదు, పెద్ద సైజు అప్పడాలు అవుతున్నాయి. ఇవైతే వేపేసాను. నాకు నార్మల్గా అప్పడాలు అయితే వేపినప్పుడు అయితే మొత్తం ముద్ద అయిపోద్ది కదా, నాకు అంతగా వేపడం రాదు. కానీ ఈసారి మెల్లికి ఎలాగో ట్రై చేసి వేపేసాను. మా వాడు నేను చెప్తుంటే ఇటు చూడండి ఎలా నవ్వుతున్నాడు, ఏంది మమ్మీ. ఇంకైతే మా వాడు యాపిల్స్ అయితే అయిపోయాయి. ఇంకా వాళ్ళ డాడీకి యాపిల్స్ తెమ్మంటే మొత్తం చాలా యాపిల్స్ తీసుకుని వచ్చాడు ఒకే రోజు. ఇన్ని యాపిల్స్ ఉంటే ఏం ప్రాబ్లం లేదు, కాకపోతే ఏంటంటే ఫ్రిడ్జ్లో పెడితే టేస్ట్ అనేది పోతుందనమాట. ఇంకా అందుకనే కొంచెం ఇబ్బంది. ఇంకా 1 వీక్ అయితే సరిపోతాయి యాపిల్స్. ఇంతకుముందు అయితే డే బై డే పెడతాను యాపిల్స్, అంటే ఒకరోజు యాపిల్ ఒకరోజు క్యారెట్ ఇలా వెరైటీ పెడతాను. ఇంకా యాపిల్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి డైలీ యాపిల్ పెట్టిద్దాం అనుకుంటున్నాను. ఇంట్లో ఏమో క్యారెట్ ఎక్కువ ఉంది. ఈ క్యారెట్ లాస్ట్ వీక్ తెచ్చిన క్యారెట్ అలాగే ఉండి పోతున్నాయి అనమాట. క్యారెట్ ఫ్రిడ్జ్లో పెడుతున్నాం కదా, మెత్తగా అయిపోతున్నాయి ఒక సైడ్ అనమాట. సో అందుకని క్యారెట్తో ఏదైనా చేసేద్దామని ఈరోజు క్యారెట్ హల్వా అయితే ట్రై చేస్తున్నాను. ఇంకా నేను ఏదైనా ట్రై చేస్తే ఇంతవరకు కొన్ని కొన్ని సక్సెస్ అవుతున్నాయి, కొన్ని కొన్ని ఫెయిల్ అవుతున్నాయి. లాస్ట్ టైం కొబ్బరి ఉండలు అలాగే ఫెయిల్ అయిపోయింది అనమాట. అప్పటి నుంచి ఇంకేవైనా ట్రై చేయాలంటేనే భయం వేస్తుంది పోతుందని చెప్పి. ఇంకైతే పోనీ పోతే పోయింది, ఏదైతే అదైంది, ఆల్రెడీ ఎలాగో పోతున్నాయి కదా క్యారెట్స్ అని చెప్పి ట్రైలేసి క్యారెట్ మొత్తం తురిమేసాను అనమాట. చిన్నగా తురిమేసి హల్వా చేసేద్దామని ఇప్పుడైతే హల్వాకి ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా వేస్ట్ అయితే అయింది, లేకపోతే వస్తే వచ్చింది, ఏదో ఒకటి డేర్ చేసి అయితే హల్వా చేస్తున్నాను. ఇంకా ఫైనల్గా హల్వా అయితే చేశాను, చాలా బాగా వచ్చిందనమాట. సో రాదేమో అనుకున్నాను కానీ బాగానే వచ్చింది హల్వా, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా హల్వా చేసి వేడి వేడిది అయితే మా బుడ్డడికి పెడితే మంచిగా తిన్నారనమాట హల్వా. ఇంకా నేను కూడా కొంచెం తిన్నాను, చాలా బాగుంది హల్వా. ఇంకా మనం ఏదైనా ట్రై చేయొచ్చు, ఇంకా కొత్త కొత్తవి అనమాట. సో అందుకని నా ట్రైలింగ్ అయితే సక్సెస్ అయింది, హల్వా అయితే చేసాను. ఇంకైతే మా లంచ్ కూడా అంతా అయిపోయింది అనమాట. అయిపోయి సో ఈవినింగ్ టైంలో బాబుని అయితే పైకి తీసుకుని వెళ్ళాము. పైకి తీసుకెళ్ళి ఉక్కురు తీసుకెళ్తే ఇప్పుడు వరకు తిన్నాడు అనమాట. అవన్నీ తినిపించాక ఇంకా ఆడుకుంటూ ఉండగా బయట అయితే ఫుల్ వర్షం దిగిపోయింది. ఇంకా పైన మొత్తం మేఘాలు కమ్మేసి చీకటి కూడా అయిపోతుంది, మెరుపులు కూడా మెరుస్తూనే ఉన్నాయన్నమాట. వీడి కిందకి వెళ్ళిపోదాం రా అంటే రావట్లేదు, ఎప్పటికీ రావట్లేదు అని చెప్పి బలవంతం చేసి అయితే కిందకి తీసుకుని వచ్చేసామన్నమాట. సో వీడియో వచ్చేసి ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. సో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, అండ్ అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా నేను ఏమైనా వీడియోస్ పెడితే నోటిఫికేషన్ రూపంలో మీకు. Thank you for watching.